ఎందుకు తీసుకొచ్చారు?
నా పేరు సాదల చిట్టమ్మండి, గుంపెనగండి. మా అమ్మాయికండి ఇదొక మూడు సార్లు అయిందండి వాళ్ళు కుట్టడం. తాటలు వచ్చేటట్లు కుట్టారండి మా అమ్మాయికి. మొన్న వెళ్ళి నా- నా ఏదైతే వార్డెన్ మేడం కొడుతుందండి, పచ్చికర్రతో కొడుతుందండి. నాకు కన్నీళ్ళు వచ్చినాయండి మా అమ్మాయికి చూసి. కుద్ర ఏటి నీవు చక్క మంచిగా చదువుకోమంటే నాకు అమ్మ నా టార్చర్ పెడుతున్నారు, ఇలా కొడుతున్నారు అనేసి మా అమ్మాయి అందండి. అంతే ఒకసారి టీజిచ్చే పంపేస్తాం, టీజిచ్చి పంపేస్తాం అందండి వార్డెన్ గారు. చాలు వద్దండి, మా అమ్మాయి తప్పు చేస్తలేదు కదా, ఇక్కడ ఉంచండి, ఈ సెలవుల దాకా నన్ను ఉంచండి అన్నానండి. ఇచ్చేస్తాము, టీజీ ఇచ్చేస్తామన్నారండి. అయితే సరే అండి, మా ఆయనకి ఒకసారి మా ఆయన తీసుకుని వస్తానులేండి అన్నానండి వార్డెన్ దగ్గర.
నా పేరు సాదల సుందరమ్మ అండి. ఏజీహెచ్ బోధలూరు కాడ చదువుకుంటున్నానండి. మా ఊరు పేరు గుంపెనగండి అండి.
ఏం
నేనండి సాయంత్రం అండి అక్కడండి మా స్కూల్లో అండి చాలా గట్టిగా కొడతారండి.
చెప్పు.
తామరున్న వాళ్ళకు కూడా బట్టలు ఇప్పేసి కొడతారండి. అందువలన నాకు ఇష్టం లేదని నేను వచ్చేసానండి మా ఇంటికండి.
గట్టి కొడుతుండడం వల్ల
గడడం వలన వచ్చానండి నేనండి.
తీసుకొడతారమ్మా?
అవునండి.
అంటే ఎలాగా
తామరున్న వాళ్ళకి అందరికండి బట్టలు తీయమంటారండి. తీసి తీస్తండి, చూస్తారండి. చూసేసండి గుంటంతో కొడతారండి.
బట్టలు తీసుకొడతారమ్మా?
అవునండి.
ఎవరమ్మా కొట్టేది ఎవరు?
వార్డెన్ మేడం గారండి, మంగయ్యమ్మ మేడం గారు,
ఇంకా
ఇంకెవరు కొడతారమ్మా?
నర్స్ గారండి.
హెచ్ఎం గారికి తెలిసే విషయం ఆవిడేం చేస్తారు మరి?
తెలుసండి. వారు కూడా వర్క్ సపోర్ట్గా ఉంటారండి.
ఎలా ఉంటుందమ్మా అక్కడ స్కూల్లో?
అక్కడ ఫుడ్ కూడా ఉంటుందండి. కానండి అండి
సఫర్ అయినప్పుడు అడగరా మరి మీరు?
ఎవ్వరికి ఆ ధైర్యం లేదండి.
సరే మీరు చెప్పండి.
నా పేరు సాదుల జోగిరెడ్డి అండి, సుందరమ్మ వాళ్ళ నాన్ననండి. ఏంటంటే మొన్న ఇక్కడ నేను ఇక్కడ ఇంటికాడ ఉన్నానండి. ఇంటికాడ ఉంటే అక్కడ బోధులూరు స్కూల్ నుంచి వంట పుట్టి పంపారండి. కాపురుగా కాపురు తీసుకురమ్మనేసి అట్టండి హెచ్ఎం గారు. తీసుకొని రమ్మంటే ఎందువల్ల ఏటి కారణం వల్ల తీసుకొని రమ్మన్నారండి, ఏంటిది ప్రతి ఏంటో చెప్పండి అనేసి అంటే చెప్పలేదండి. ఆ వంట పుట్టు కూడా చెప్పలేని యెడల కూడా మళ్ళీ వెళ్ళానండి మేము మా ఆవిడతోటి బోధులూరు వెళ్ళిన తర్వాత ఏంటిరా ఏంటి ఇలా ఉంటుంది అన్నారంటే, లేదు నైనా మీరు తీసుకున్న తోనలకి నేను ఆ లోనకి అక్కడికి వెళ్ళి ఇలా వచ్చేప్పటికలాగే నాకు ఇలా కొట్టేశారు. కొట్టేసిన తర్వాత ఇలా బయట కురికి పెద్దనాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిని వెళ్తే అలా తీసుకుని వచ్చి మళ్ళీ కొట్టడానికి అతను ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అనేసి గట్టిగా అంతే టీజీ ఇచ్చేసి పంపించేస్తామనేసి చెప్పారండి. ఇక కుట్టడం వలన ఆ అమ్మాయి అక్కడ ఉండట్లేదండి.
అంటే మీ అమ్మాయి
నేను చెప్పానండి, మళ్ళీ పోయి చెప్పి ఇక బతుములాడి ఉండురా ఈ రెండు నెలలని చదువు అనేసి చెప్పానండి, సెలవుల దాకా అనేసి.
ఓకే.
ఆయన కానీ ఇంత టార్చర్కి తట్టుకోలేను నేను, చాలా గట్టిగా కొడుతున్నారు అనేసి ఇంకా నా వెంటనే వచ్చేసేదండి.
పెట్టే టార్చర్ అని చెప్పమ్మా.
నాకండి స్కూల్ పిల్లల దగ్గర కొట్టిస్తాను అని బెదిరించారండి.
ఇంకా?
ఇంకండి నేను టీజిచ్చి పంపిస్తాము వెళ్ళిపోమని మరి చెప్పారండి.